సోషల్ మీడియాలో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కేసు రోజురోజుకి హాట్ టాపిక్ గా మారుతుంది. దీంతో ఈ విషయాన్ని తెలుగు ఫిలిం ఛాంబర్ సభ్యులు చాలా సీరియస్ గా తీసుకుని కేసు దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. అయితే ఈ సంఘటనపై నటి పూనం కౌర్ తన ట్విట్టర్ ద్వారా ఇలా స్పందించింది. ముందు ఆ నిందితుడిని మాస్టర్ అని పిలవకండి. ఇండస్ట్రీలో మాస్టర్ అనే పేరుకు ఎంతో గౌరవం ఉంది. అలాగే నేను గతంలో డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ మీద ఇచ్చిన కంప్లైంట్ ని ఫిలిం ఛాంబర్ సభ్యులు ఒకసారి గుర్తు చేసుకుని అతన్ని విచారిస్తే బాగుంటుంది అంటూ చెప్పింది. దీంతో ఈ నటి పెట్టిన ట్వీట్ ఫిలిం ఛాంబర్ సభ్యులకు ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే ఈ నటి డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ మీద కంప్లైంట్ ఇచ్చి ఇప్పటికే 5 ఏళ్లు కావస్తుంది. అలా 5 ఏళ్లుగా న్యాయం దొరక్క సినీ ఇండస్ట్రీకి దూరమైపోయిన హీరోయిన్ కే న్యాయం చేయని ఛాంబర్ సభ్యులు ఈ చిన్న లేడీ కొరియోగ్రాఫర్ కి ఏం సాయం చేస్తారనే విమర్శలు నెట్టింట ఎక్కువయ్యాయి. అంతేకాదు, జానీ మాస్టర్ మీద వేటు వేసినట్టు ఈ స్టార్ డైరెక్టర్ మీద కూడా ఛాంబర్ సభ్యులు వేటు వేస్తారా అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.